సోషల్ మీడియా వేదికగా ఎప్పటికప్పుడు తన కుటుంబ జీవితంలోని ప్రత్యేక క్షణాలని అభిమానులతో పంచుకుంటూ ఉండే anchor anasuya లేటెస్ట్గా మరో మధుర జ్ఞాపకాన్ని షేర్ చేసింది. ఇటీవలే ఆమె కొత్త ఇల్లు కొని గృహప్రవేశ వేడుక జరిపిన ఫోటోలు, అలాగే తన పెద్ద కుమారుడు శౌర్యకు నిర్వహించిన ఉపనయన వేడుక దృశ్యాలను అభిమానులతో పంచుకుంది. అనసూయ తన ఇన్స్టాగ్రామ్లో ఒక స్పెషల్ వీడియోను పోస్ట్ చేసింది. ఇందులో పల్లె వాతావరణాన్ని గుర్తు చేసే సుందరమైన ప్రదేశంలో తన ఇద్దరు పిల్లలకు స్నానం చేయిస్తూ కనిపించింది అనసూయ. ఈ వీడియో షేర్ చేస్తూ ఒక గాఢమైన భావోద్వేగంతో కూడిన క్యాప్షన్ రాసింది. చక్కటి వాతావరణం, నలుగుతో స్నానం. మన పెద్దలు పూర్వీకులు ఎందుకో కొన్ని ఆచారాలను పాటించమంటారో, వాటి వెనక ఎంత అందమైన సారాలు దాగున్నాయో ఒక్కసారి అనుభవిస్తే తెలుస్తుంది. మన సాంప్రదాయాల్లో ఉన్న విలువలు, ఆచారాల పట్ల నాకు గౌరవం ఎక్కువ. నా పిల్లలు పుట్టిన తొలినాళ్లలో ఇలాగే స్నానం చేయించేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ అలాంటి అనుభూతిని అనుభవించాను అంటూ ఈ వీడియోతో పాటు అనసూయ తన భావాలను పంచుకుంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఏదేమైనా అనసూయ తన అందంతోనే కాదు, ప్రకృతిపై, మన సాంప్రదాయాలపై ఉన్న మక్కువతో కూడా అందరినీ ఆకట్టుకుంటుంది అంటున్నారు నెటిజన్స్. ఇలాంటివి పోస్ట్ చేస్తేనే మన సాంప్రదాయాల విలువ నేటి తరానికి తెలిసేది అంటున్నారు జనం.